Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. మీకు భారీ అంటే భారీ గుడ్ న్యూస్ తీసుకొచ్చేసాను ఫ్రెండ్స్. అలాగే ఈరోజు బంగారు ధరలు మళ్ళీ నిన్న తగ్గాయి, ఈరోజు కూడా భారీగా తగ్గాయి అన్నమాట. పసిడి ప్రియులకి భారీ శుభవార్త అనే చెప్పుకోవచ్చు. ఇన్ని రోజులు బంగారం కొనుగోలు చేయాలనుకునే వాళ్ళకి ఇది మంచి అవకాశం అని కూడా అనుకోవచ్చు. అలాగే అందులోనూ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి పసిడి ప్రియులు చాలా ఆందోళనలో ఉన్నారన్నమాట, బంగారం పెరిగిపోయిందని. ఇప్పుడైతే కనుక ఇది మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. కొనాలనుకునే వాళ్ళు ఇంకా ఆలస్యం ఎందుకు, తొందరగా అయితే త్వరపడండి. ఈరోజు తగ్గింది కదా, రేపు కూడా ఇలా ఉంటుందేమో అని అనుకోవటం మన మూర్ఖత్వం అనే అనుకోవచ్చు. ఎందుకంటే ఒక రోజు తగ్గితే మరొక రోజుకి భారీగా పెరిగిపోతుంది. అందుకని తగ్గినప్పుడే కొనుగోలు చేసుకోవటం ఎంతో మంచిది. ఓకే ఫ్రెండ్స్, ఎంతవరకు తగ్గింది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేయనట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. జాతీయ అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ ఇరవై రెండు క్యారెట్ల బంగారం చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి తొమ్మిది వేల రెండు వందల పది రూపాయల వద్ద సేల్ అవుతుంది. పది గ్రాములు చూసుకుంటే కనుక తొంభై రెండు వేల వంద రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక డెబ్బై మూడు వేల ఆరు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం సొక్కమైన బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రాము వచ్చి పదివేల నలభై ఎనిమిది రూపాయల వద్ద సేల్ అవుతుంది. అలాగే పది గ్రాములు చూసుకుంటే కనుక ఒక లక్ష నాలుగు వందల ఎనభై రూపాయల వద్ద సేల్ అవుతుంది. ఎనిమిది గ్రాములు చూసుకుంటే కనుక ఎనభై వేల మూడు వందల ఎనభై నాలుగు రూపాయల వద్ద సేల్ అవుతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా ఉన్నాయో. వెండి ధరలు లెక్కెళ్తే కనుక కేజీ వెండి వచ్చి ఒక లక్ష ఇరవై ఎనిమిది వేల వద్ద సేల్ అవుతుంది. బంగారము వెండి ధరలు తెలుసుకున్నారు కదా ఫ్రెండ్స్. మన వీడియో కనుక నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.